ఆ, చేసుకున్నానండి.
ఓకే, చెప్పండి,
వినిపిస్తుందండి?
వినిపిస్తుంది, చెప్పండి.
ఆ, అదే మేడం, నేనేమో మా అమ్మాయికేమో టెక్నిక్ చెప్పానండి. అది మ్, అరటి తోటల బిజినెస్ అండి. అయితే నిన్న గాలి గట్ట వయస్సు వస్తుంది, పడిపోతాయి అమ్మా అని చెప్తుండేది మొన్న మూడు రోజుల క్రిందట. అయితే నేనేమో చేసుకోమ్మా, ఇలాగ రాసి పెట్టుకోమని చెప్పాను. మూడు రోజులు అయింది. నిన్న ఒక సావుకారు వచ్చంట, లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారంట. అమౌంట్ రెండు పదికి మాట్లాడుకున్నారటండి. నాకేమో ఈ రోజు ఫోన్ చేసి, అమ్మ నాకు ఇలా రాసుకుని వెంటనే ఇలా అయిందమ్మా అని చెప్పిందండి.
సూపర్ అండి.
ఆ, నాకు ఇవాళ అమౌంట్ కూడా అవసరం. మా అమ్మాయి ఫోన్ చేసి నాకు ఇలా లక్ష రూపాయలు అందాయి అని కూడా చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నా కోసమే అలా చేసింది అని చాలా హ్యాపీగా ఉందండి. నీకు ఎంత బాగా పనిచేసింది, మూడు రోజులేనండి. ఆ, చా- చాలా హ్యాపీ. అదే అందుకే మీకు ఎంత వేరం చెప్పాలా అని.
ఓకే అండి, సూపర్. మీకు అందరికీ వర్కౌట్ అయిపోతుంది.
అదే మీరు చెప్పిన వెంటనే మా అమ్మాయికి చెప్పానండి. చెప్తే మూడు రోజులే చే- మూడు రోజులు అయ్యిందండి. నిన్నటికి మూడు రోజులు అయ్యేటప్పటికి అలా వచ్చి బేరం కుదిరిపోయి రెండు లక్షల పదివేలకి చెప్పేసి లక్ష రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చేసారండి.
ఓకే అండి, సూపర్ అండి. క్లాప్స్ కొట్టండి అందరూ. డబ్బులు వచ్చినాయంటే క్లాప్స్ కొట్టరా ఏంటి? వద్దా మీకు డబ్బులు? <laughs> Okay, very good, super.
నేను క్లాస్ అయ్యేలోగా ఇంకా మంచి మెరాకిల్ మీకు చెప్తానండి మేడం.
ఓకే అండి, super. okay Okay అండి.
Thank you madam.